అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నల్లటి జలపాతం. రచన సలీం గారు. మరి కథలోకి వెళ్దామా? వచ్చే వారం తిరుపతి వెళ్దామండి అంది రాణి. ఎందుకు? తిరుపతిలో మనకేం పని లేదే? కెమిస్ట్రీ పుస్తకం చదువుతూ పరధ్యానంగా అడిగాను. అదేం ప్రశ్న, అర్థం లేకుండా. తిరుపతి ఎందుకు వెళ్తారు? దేవుడి దర్శనానికేగా. రాణి గొంతులో విసుగుతో కూడిన సన్నటి కోపం. వెంటనే సర్దుకున్నాను. చాలా సున్నితమైన విషయం, జాగ్రత్తగా మాట్లాడకపోతే మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. వచ్చే నెల వెళ్ళొచ్చులే, అప్పటికీ ఎండాకాలం సెలవులు ఇస్తారు. కుదరదు, వచ్చే వారమే వెళ్ళాలి, ఇప్పటికే ఆలస్యమైంది. ఇందులో తొందర ఆలస్యం అంటూ ఏముంటుంది? దర్శనానికేగా. పలానా తేదీన పలానా వారమే ఖచ్చితంగా వెళ్ళాలని భగవంతుడేమీ శాసించట్లేదు కదా. మీకు చెప్పాగా మొక్కుందని. మన పెళ్ళి ఏ ఆటంకాలు లేకుండా జరిగి మా వాళ్ళు మనతో బావుంటే కొండకొస్తానని మొక్కుకున్నాను. ఏడు కొండల వాడి దయ వల్ల అంతా సవ్యంగా జరిగింది. పెళ్ళై సంవత్సరంగా వస్తోంది. ఇంకా ఆలస్యం చేస్తే అపచారం అండి. సరే, నీ ఇష్టం. ఈ గురువారానికి టిక్కెట్లు రిజర్వ్ చేయిస్తాను, వెళ్ళిరా. వెళ్ళిరా ఏమిటి అంటే మీరు రారా? నేనెందుకు మధ్యలో, మొక్కుకుంది నువ్వు కదా, వెళ్ళేసి చక్కగా దర్శనం చేసుకుని వచ్చేయి. అబ్బా, ఎంత చక్కగా చెప్పారో. చాలేండి పరాచికాలు. మొక్కుకుంది నేనే, ఎవరి కోసం? మనిద్దరి మేలు కోసం. అయినా నేను ఒంటరిగా ఎలా వెళ్తాననుకున్నారు? ఒంటరిగా నేనైనా ఎలా పంపిస్తాను? మీ అమ్మా నాన్నల్ని తోడు పిలుచుకెళ్ళు. ఆ విషయం మీరేమీ ప్రత్యేకంగా చెప్పక్కర్లా, వాళ్ళు ఎలాగో వస్తారు. మనతో కాకపోతే ఇంకెవరితో వెళ్తారు? వాళ్లే కాదు, నా తమ్ముళ్ళు రాజు, పరమహంస కూడా వస్తారు. ఓ ఇంకే మరి, హాయిగా వెళ్ళిరా. నాన్నగారికి ఫోన్ చేయి, ఇక్కడికి వచ్చేయమను. అందరూ కలిసి ఇట్నుంచి వెళ్ళొచ్చు. మీరు లేకుండా నేను వెళ్ళను. కాలేజీలో పరీక్షలు జరుగుతున్నాయి, ఎలా రాని చెప్పు. ఈ టైంలో మా ప్రిన్సిపాల్ సెలవు ఇవ్వడు. మనసులో మెదులుతున్న అసలు విషయం బయటపడకుండా జాగ్రత్తగా జాగ్రత్త పడుతూ చెప్పాను. ఏది ఒకసారి నా మొహంలో చూసి చెప్పండి, కారణం నిజంగా అదేనా? ఎందుకు ఆత్మవంచన చేసుకుంటారు? వెంకటేశ్వర స్వామి హిందువుల దేవుడు కదా, ముస్లింనైనా నేనెందుకు రావాలి అనేదే కదా మీ ఆంతర్యం. నేను నీళ్లు నమిలాను. రాణి చాలా తెలివి కలది. ఆవలించకుండానే మనసులో దాగున్న భావాలను తెరిచిన పేజీలా చదివేయగలదు. నా మౌనం ఆమెకు సమాధానం చెప్పింది. మీరు తిరుపతి కొండ మీదకు వచ్చినంత మాత్రాన మీ మతం మారిపోదు. మతము, దేవుడు ఇవన్నీ నమ్మకాలకు సంబంధించిన విషయాలు. ఒకరి నమ్మకాల్ని మరొకరు గౌరవించుకోవాలి అనేది మన పెళ్లికి ముందు మనం చేసుకున్న ఒప్పందం.
బా, నన్నెందుకు ఇబ్బంది పెడతావు? మీరు వెళ్ళిరండి. నిజమే, స్వధర్మం విషయంలో ఒకరిని ఒకరం ఇబ్బంది పెట్టుకోకూడదన్న నియమంతో మనం ఒకటయ్యాం. కానీ అది నిజంగానే ఇబ్బందికరమైన విషయమా లేక మన అవగాహన లోపమా అనేది తేలాలి. అంటే ఏమిటి నీ ఉద్దేశం? సింపుల్. రెండు నెలల క్రితం మీ నాన్నగారు అజ్మీర్ షరీఫ్ చూడాలని ప్రయాణం పెట్టుకున్నప్పుడు నేను వచ్చాను కదా. అవును వచ్చావు. అజ్మీర్లో దర్గా లోపలికి నేను వచ్చాను, గుర్తుందా? గుర్తుంది. అది నీ ఇష్ట ప్రకారం వచ్చావు, నేనేమీ బలవంత పెట్టలేదుగా. బలవంత పెట్టినా నా మనస్సుకు నచ్చనిది నేను చేయనని మీకు తెలుసుగా. విషయం అది కాదు. నేను అజ్మీర్ షరీఫ్ వచ్చినంత మాత్రాన నాకు హిందూ మతం మీద ఉన్న నమ్మకం ఈషన్ మాత్రం సడలలేదు. మనం ఎక్కడికి వెళ్ళినా నమ్మకం ముఖ్యం. మీరు తిరుపతి కొండ మీదకి వచ్చినందువల్ల మీకు ఇస్లాం మీద ఉన్న నమ్మకానికి ఏమి బీటలైతే వారవు. సరే, కొండ మీదకి వస్తాను, కానీ గుళ్ళు లోపలికి రమ్మని మాత్రం నన్ను బలవంత పెట్టకూడదు. మిమ్మల్ని ఎవ్వరూ బలవంత పెట్టరు, మీ ఇష్టం, సరేనా అంది ప్రసన్న వదనంతో రాణి. ఎగువ తిరుపతిలో పద్మావతి గెస్ట్ హౌస్లో రెండు కాటేజీలు తీసుకున్నాం. దర్శనానికి మాకు కేటాయించిన సమయం మరునాడు ఉదయం ఆరింటికి. ఆ లోపల తలనీలాలు సమర్పించే కార్యక్రమం కానిచ్చేద్దామన్నారు మామగారు. రాజా గుండు కొట్టించుకోనన్నాడు. పరమహంస బుద్ధిగా వాళ్ళ నాన్న చెప్పినట్టు గుండు చేయించుకున్నాడు. రాణి అస్థిమితంగా ఎందుకుందో అర్థం కాలేదు. నా వైపు ఇబ్బందిగా చూసింది. తర్వాత వాళ్ళ అమ్మ వైపు అభ్యర్థనగా చూసింది. ఏమిటి అన్నాను విషయం ఏమిటో తెలియక. ఏం లేదు బాబు, అమ్మాయి తలనీలాలు సమర్పించుకుంటానని మొక్కుకుందట, నీకు చెప్పడానికి జంకుతోంది అంది వాళ్ళ అమ్మ. తలనీలాలా? అమ్మో, నాకిష్టమైన బారెడు జుట్టు అన్నాను అరిచినంత పెద్దగా. మొత్తం కాదులే బాబు, జుట్టు చివరన మూడు కత్తెరలు, ఒక జానెడు పొడవనుకో అంతే అన్నారు ఆవిడ. జానెడు కాదు కదా, ఒక అంగుళం ఇవ్వటానికి కూడా వీల్లేదు అన్నాను. తప్పు బాబు, అలా అనకూడదు, మొక్కు కదా. నాకు అవన్నీ తెలియదు, తన జుట్టు అంటే నాకు బోలెడంత ఇష్టం, నేను ఒప్పుకోను కాక ఒప్పుకోను, చిన్నపిల్లాళ్ళ మారాన్ చేస్తున్నట్టు అన్నాను. మామగారు ఏదో సైగ చేసినట్టున్నారు. మొగుడు పెళ్ళాలు తేల్చుకోవాల్సిన విషయం, నువ్వెందుకు మధ్యలో అనేది దాని అర్థమై ఉంటుంది. ఆమె కాటేజీ బయటికి వెళ్ళి వరండాలో మామగారి పక్కకెళ్ళి నిలబడ్డారు. రాణి నా వైపు ప్లీజ్ అన్నట్టు వేడుకోలు చూపు ఒకటి విసిరింది. నువ్వు ఎన్ని రకాలుగా చూసినా నేను ఒప్పుకోను, నీకు తెలుసుగా ఆ జడంటే నాకెంత ఇష్టమో. అసలు నిన్ను ప్రేమించిందే బారైన గుప్పెడంత మందం ఉన్న నీ జడ చూసి.
మీరు నా జడను తప్ప నన్ను ప్రేమించలేదన్నమాట. రాణి లాజిక్ లాగడంలో దిట్ట. అటువంటి ఎదురుదాడి ఊహించని నేను గతుక్కుమన్నాను. అలాగని కాదు, అంత అందమైన జడ ఉన్న రాణిని ప్రేమించాను. మొక్కు కదా, ప్లీజ్ ఒప్పుకోండి. మాట తప్పితే నాకు పాపం చుట్టుకుంటుంది తెలుసా అంది తన కళ్ళను తమాషాగా తిప్పుతూ. నాకిష్టం అని తెలిసి కూడా అలా మొక్కుకోవటం నీ తప్పు. ఇల్లాజికల్గా మాట్లాడుతున్నారు. మనం బాగా ఇష్టపడే వాటిని దేవుడికి సమర్పించుకుంటాం. ఇష్టం లేని వాటిని సమర్పించుకోవటం అనరు, వదిలించుకోవటం అంటారు. సరే, నాది లాజిక్ అందనంత పిచ్చి ఇష్టం, సరేనా అన్నాను. సరే, జానెడొద్దులేండి, చివరి కొసలు ఇస్తాను. అమ్మా నాన్న వింటున్నారండి, ఇలా వాదులు ఆడుకోవటం మంచిది కాదు. అయ్యో, నేను అదే అంటున్నాను. ఇంతగా బతిమలాడుకుంటున్నా అర్థం చేసుకోరే. జుట్టు మూడు కత్తెరలు ఇచ్చేసే వస్తాను, నీ ఇష్టం అనేసి విసవిస బయటికి వెళ్ళి దూరంగా ఉన్న చెట్ల కింద నిలబడ్డాను. అబ్బాయి కోపం వచ్చినట్టుందమ్మా అన్నారు అత్తగారు. ఆయన కోపం ఎంతసేపులే అమ్మా, నువ్వు తోడురా అని వాళ్ళ అమ్మను పిలుచుకుని మూడు కత్తెరలు ఇవ్వటానికి వెళ్ళింది రాణి. నాకు ఉక్రోషం తన్నుకొచ్చింది. నేనన్నా నా కోపం అన్నా తనకు లెక్కలేదు చూడు అనుకున్నాను. మామగారు నా పక్కకొచ్చి నిలబడ్డారు. ఏమీ మాట్లాడకున్నా నాకు సానుభూతి చూపిస్తున్నట్టు అనిపించింది. తల్లి కూతుళ్ళు తిరిగి వచ్చారు. రాణి గంటు పెట్టుకున్నట్లున్న నా మొహం చూసి ఒకటే నవ్వు. నేను తన పొడవాటి జుట్టు వైపు దిగులుగా చూసుకున్నాను. జానెడుకు పై బాగానే పైగానే ఇచ్చేసినట్టుంది. రాత్రి భోజనాలు అయ్యాక తాంబూలం వేసుకుని, నాలుక చూడండి ఎర్రగా పండిందో లేదో అని అడిగింది రాణి. నేను తల తిప్పేసుకున్నాను. ఓహో, అలిగారా? జుట్టే కదండి, మరలా పెరుగుతుంది కదా. నాకు తెలియని విషయం చెప్పావే, నిజమా? వ్యంగ్యమా? కోపం తగ్గలేదన్నమాట. తగ్గదు. ఎప్పటి వరకు తగ్గదు? నీ జుట్టు మరలా మామూలు స్థాయికి పెరిగే వరకు. ఆ మాటకు పడి పడి నవ్వింది రాణి. పిచ్చి సైఫ్, నీ కోపం ఎలా పోగొట్టాలో నాకు తెలియదా? బాగా ప్రేమగా ఉన్నప్పుడు రాణి ఏకవచన సంబోధనలోకి వెళ్ళిపోతుంది. నువ్వేం చేసినా నా కోపం పోదు అన్నాడు. నిన్ను దట్టమైన మేఘంలా కమ్మేస్తాను. నా జుట్టు ఇంకా ఎంత పొడుగుందో, ఎంత ఒత్తుగా ఉందో తెలిసేలా ఊపిరాడకుండా నిన్ను కురుల దుప్పటి కింద కప్పేస్తాను. నా మొహం మీదకు వాలి తన జుట్టును విరబోసి నన్ను పూర్తిగా కప్పేసింది. దట్టమైన చీకటి కమ్మేసినట్టు. నల్లటి కురుల నెమళ్ల నృత్యం. తన ఘన కేశ పాశాల్లో నేను బందీ. కీకారణ్యంలో దారి తెన్ను తెలియక ఊపిరాడక కొట్టుకుంటూ నల్లటి జలపాతం కింద తడిసి ముద్దవుతూ నేను. మరి నా కోపం ఆ జడపాయల్లో ఎక్కడో ఎప్పుడో జారిపోయింది.
చూసారా, ఇవి చాలా చోట్ల మనం వింటూ ఉంటాం ఇలాంటి స్టోరీస్. ఎందుకంటే భార్య బ వెంట్రుకలు తీసేస్తే బాగుండదేమో అనే కాన్సెప్ట్, బయటికి తీసుకెళ్ళలేనేమో కాన్సెప్ట్, ఇలా భర్తకి రకరకాల ఆలోచనలు ఉంటాయి. అందులోనూ ఆయన మళ్ళీ ముస్లిం, దానివలన ఆయన కొంత ఇబ్బంది పడ్డాడు. కానీ చిన్న రెండు పాయలు మాత్రం తీసుకుని వచ్చింది, రెండు వెంట్రుకల్లాగా. ఏది ఏమైనా ఆమె అటు భర్తని వదులుకోలేక ఇటు ఈ రకంగా దేవుడికి ఇద్దాం అనుకున్నది ఇయ్యాలి కాబట్టి అని అలా ప్రకటించిందనమాట. Thank you, thank you very much.